శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని 39, 40 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 39వ శ్లోకం. తవ స్వాధిష్టానే హుతవహామధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాంచ సమయాం యథా లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయార్ధాయా దృష్టిశిశిరముపచారం రచయతి. ఓ జనని, ప్రళయకాలంలో రుద్రుడు లోకములను భస్మం చేస్తుండగా నీ చల్లని చూపులతో తిరిగి సృష్టి ప్రారంభం కాగలదు. స్వాధిష్టాన చక్రమందున్న నీ జలతేజస్సు చల్లదనానికి సంకేతము. సాధన చేసిన నీ భక్తులకు స్వాధిష్టాన చక్రమందు నీవు పరమశివునితో సమయాంబ సంవర్తేశ్వరులుగా దర్శనమిస్తావు. అక్కడ రుద్రుడు ప్రణయరుద్రుడుగా, నీవు చల్లని చూపుల సమయాంబదేవిగా ఉంటారు. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి 12 రోజులు షోడశోపచారములతో శుచిగా పూజించాలి. పై శ్లోకమును పూజావాసనమందు 108 సార్లు ఏకాగ్రతతో జపించాలి. తర్వాత ఈ యంత్రమును రక్షరేకుగా ధరించాలి. ప్రతిరోజు దేవిని పూజించి పాలు, పాయసము, తేనె నివేదన చెయ్యాలి. దుస్వప్నాలు రాకుండా ఉంటాయి. మంచి స్వప్నాలు వస్తాయి. దుస్వప్నం వల్ల వచ్చే అరిష్టాలు తొలగిపోతాయి. లలితా సహస్రనామాలతో స్వాధిష్టానాం భుజారూఢ అనే నామము చెప్పబడింది. పైన చెప్పిన శ్లోకంలోని స్వాధిష్టాన చక్రము 6 దళములు కలిగి కాకిని అనే యోగిని పేరు గల దేవికి ఆధిష్టానము. అక్కడ దేవి 4 ముఖాలతో త్రినేత్రములతో తన చేతులలో త్రిశూలము, పాశము, కపాలము, అభయముద్రలతో దర్శనమిస్తుంది. బందిన్యాది గణములతో కూడి పసుపు రంగు కలిగి అగ్నిస్వరూపంగా వాసిస్తుంది. ఈమెకు పెరుగన్నము ప్రీతి. దుస్వప్న నాశనానికి మంత్రశాస్త్రంలో చాలా తంత్రాలు చెప్పబడ్డాయి. వరదాభయ పద్మయుగం దదానా వరైచ్చుతుర్భిన్ కనకాసనస్తాం సీతాంబరాం శారద చంద్రకాంతి స్వప్నేశ్వరీం నౌమి విభూషణాధ్యాయాం. జాగ్రత్ స్వప్న మనుష్టి తురీయమనే జీవునికి 4 అవస్థలు మేలుకొని ఉన్నప్పటి వ్యామోహము అత్తచేతనములో ఉంటే స్వప్నంలోకి వస్తాయి. వాటిలో కొన్ని భయం కలిగించేవి దుస్వప్నాలు కూడా ఉంటాయి. స్వప్నేశ్వరి దేవి ఆరాధన వల్ల మనస్సు పరిశుభ్రమయ్యి దుస్వప్నాలు రాకుండా ఉంటాయి. ఆ దేవి 2 చేతులలో పద్మములను, మిగిలిన 2 చేతులలో వరదాభయ ముద్రలు ధరించి ఉంటుంది. పై శ్లోకాన్ని నిద్రించే ముందు భక్తి శ్రద్ధలతో 4 సార్లు ధ్యానిస్తే ఆ దేవి స్వప్నంలో సాక్షాత్కరించి భవిష్యత్తు చెబుతుంది. స్వాధిష్టానమందల అగ్నికి నీవే ఆశ్రయం. అయినా ప్రళయాగ్ని ప్రజ్వరిల్లి లోకమును దహించే వేళ నీ కారుణ్య కలిత వీక్షణములు శిరోరోపచారం వల్ల ఈ లోకమును పునరుజ్జీవనం చేస్తున్నదని భావము. ఇప్పుడు 40వ శ్లోకం. తటిత్వంతం చక్యా తిమిర పరిపంతి స్ఫురణయా స్ఫురన్నానారత్నాభరణ పరిణంద్రేంద్రధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైక శరణం నిషేవే వర్షంతం హరమిహిర తప్తం త్రిభువనం.
దీని యొక్క భావము, సదాశివుడు నీలమేఘం వలె ప్రకాశిస్తుంటే శక్తి మెరుపు వలె ప్రకాశిస్తుంది. అమ్మా, నీవు సదాశివునితో కూడి మణిపూర చక్రమందు సాధకునికి మేఘేశ్వర సౌదామినులనే పేరుతో అమృతేశ్వర అమృతేశ్వరులై దర్శనమిస్తారు. నల్లని మెరుపులతో కూడిన మేఘము వర్షం వర్షించినట్లే మీరు దయాసముద్రమును అమృతం వలె భక్తులపై కురిపిస్తూ ఉంటారు. లలితా సహస్రనామాలలో మణిపూరాబ్జ నిలయ అనే నామముంది. నాభి అందుండే దశదళ పద్మమైన మణిపూరమునందు లాకిని అనే దేవి రక్తవర్ణము కలిగి వజ్ర దండ అభయహస్తములతో ప్రకాశిస్తూ ఉంటుంది. ధామరి మొదలైన శక్తులు ఆమెను పరివేష్టించి ఉంటాయి. అజ్ఞానులకు భయంకరణ రూపియే జ్ఞానులకు శాంతదేవతయే కానవస్తుంది. ఆమె గుడాన్నమును స్వీకరిస్తుంది. వహినితత్వంతో తన ఆభరణ పూరణం వలన మణిపూర అనే పేరు గల చక్రమందు దర్శనమిస్తుంది. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాయించి 58 రోజులు పవిత్రమైన ప్రదేశంలో ఉంచి షోడశోపచారములతో ఆరాధించి నిద్రించేటప్పుడు తల దిండు కింద ఉంచి శయనించాలి. ప్రతిరోజు పై శ్లోకాన్ని 1000 సార్లు జపించాలి. పంచదార బియ్యము పాలతో పాయసం చేసి దేవికి నైవేద్యం పెట్టాలి. ప్రతిరోజు తాంబూలము కూడా నివేదన చేయాలి. ఇలా చేసిన సాధకునికి మంచి స్వప్నాలు వస్తాయి, కోరినవి స్వప్న దర్శనమిస్తాయి, దుస్వప్న దోషము తొలగిపోతుంది. మంత్రశాస్త్రంలో స్వప్నేశ్వరీ దేవి ఉపాసన చెప్పబడింది. 4 చేతులతో వరద అభయముద్రలు, 2 కమలములు ధరించి బంగారు సింహాసనం అధిష్ఠించి తెల్లని వస్త్రములు ధరించిన స్వప్నేశ్వరి దేవి శరత్కాల చంద్రునితో సమానమైన కాంతి కలిగి ఉంటుంది. ఈ యంత్రములు లిఖించి 10,000 సార్లు దేవీ మంత్రములు జపించి కుశలపై మృగచర్మమును పరచి నిద్రించిన వారికి స్వప్నేశ్వరి దేవి సాక్షాత్కరించి తాను కోరిన కోరికకు పరిష్కారం చెప్పగలదు. ఈ స్వప్నేశ్వరి దేవిని ఆరాధించిన వారికి దుస్వప్న దోషము నశిస్తుంది. తన మేనిరత్న భూషణాల చేతనే సాధకుల అజ్ఞానంధకారమును పోగొట్టి పరమశివుని స్మరణ వల్ల అమృతేశ్వరి అమృతేశ్వరులు ప్రసన్నమవుతారు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకాలతో మళ్ళీ కలుసుకుందాం.